జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యకార్యం చేయబోతున్నారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. మరి చివరి నెలలో చివరి రోజులో ఉన్నాం మనం. దేవుడు ఈ దినం మనకి ఇచ్చాడంటే ఆయన అధికంగా స్తుతించాలి. ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు, అయినా సజీవులుగా ఉన్నాం. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఎక్కడ చూసినా మరణ ఘోషాలే. కానీ ఇటువంటి పరిస్థితిలో మనం ఇంకా సజీవులుగా ఉన్నామంటే ఆయన స్తుతించకుండా ఉండకూడదు. మరి స్తుతించారా? త్వరగా ప్రార్థన చేసుకుని బైబిల్ చదవండి. మరి అలాగే నా కోసం ఎంతోమంది ప్రార్థిస్తూ ఉన్నారు. నేను మళ్ళీ తిరిగి మస్కట్టు క్షేమంగా వచ్చానండి. నిన్న నిన్నటి దినాన్ని వచ్చాను నేను ఇక్కడికి. దేవుడు నాకు ఇంకా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయాలని నేను ఇంకా రెస్ట్లోనే ఉన్నానండి. ఇంకా నేను ఏ పనులు కూడా చేయట్లేదు. వారే మనసును పెట్టిన పని చేయించుకుంటున్నారు. ఇంకా నాకు దేవుని శక్తినివ్వాలని, త్వరగానే నేను పనిలో కూడా పని చేసేలా ఉండాలని నా కోసం ప్రార్థించండి. మీకోసం నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవం గల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో అక్షరం. దూత ఇలా చెప్పును, సర్వోన్నతుడు నిన్ను కమ్ముకొని నీకు బిడ్డ పుట్టును, పుట్టబోయే బిడ్డ పరిశుద్ధుడై పుట్టును, దేవుడి కుమారుడని అనబడును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ మనం పిల్లలు పుట్టాలంటే వాళ్ళకి వివాహం అయి ఉండాలి కదండి. వివాహం అవుతేనే వారికి బిడ్డలు పుడతారు. కానీ ఇక్కడ మరియ కన్నిక, కన్నిక తను ఏమి పాపము తెలియని మనిషి మాట. అలాంటి మనిషి దగ్గరికి ఒక పరిశుద్ధ ఒక దూత వెళ్ళి చెప్తే ఆశ్చర్యపోయింది. ఇది ఎలా జరుగును నాలో, ఇది ఎలా జరుగును, నేను ఏ పురుషుని ఎరగని వాడిని, నేను యోసేపు అన్న వ్యక్తికి ప్రదానం చేయబడిన బిడ్డనే, నేను ఈ నేను ఇంకా వివాహం అవ్వలేని దాన్ని, ఇది ఎలా జరుగును అని కలవరపడింది ఆవిడ. అయితే దూత చెప్పింది, ఇది సర్వోన్నతుడి వలనే జరుగును, ఆయన కమ్ముకున్ను, నీకు పుట్టబోయే బిడ్డ పరిశుద్ధుడు, దేవుడు కుమారుడని అనబడునని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. హల్లెలూయా. మన జీవితంలో ఇది ఒక మరి ఒక శిశువు పుట్టడమే కదా అనుకుంటాం, కానీ మన జీవితంలో దేవుడు ఎప్పుడైతే మనం దేవుడిని అంగీకరించామో దేవుడు మన హృదయంలో పుట్టినట్టే లెక్కండి. మన హృదయంలో ఆయన ఆహ్వానించాం. ఆహ్వానించినప్పుడు ఆయనతో మనం నడిచి ఉండాలి. ఆశ్చర్యకరులు చేయగలడు ఆయన, అద్భుతకాలు చేయగలడు. ఆయన ఎవరండి? సర్వశక్తిమంతుడు, ఎల్ షడ్డాయ్. ఆయనకు అసాధ్యందంటే ఏమీ లేదు. మీరు అనుకోవచ్చు, ఇదేంటి నా పరిస్థితులు ఎలా ఉన్నాయి, నాకు ఇంకా వివాహం అవ్వలేదే, నాకు ఇంకా ఆ గర్భఫలం రాలేదే, ఈ అప్పుల సమస్యలు ఎన్నాళ్ళు నేను కూడుకుపోయి ఉండాలి ఇలాగా, నేను ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నానేంటని నువ్వు కలవరపడవచ్చు. అయితే దేవుడు నీతో చెప్తున్నాడు, నీ పట్ల గొప్ప ఆశ్చర్యకార్యం చేస్తాడంట. నీవు ఆయన మాట నమ్మాలి, కలవరపడకూడదు. ఆయన ఊరకనే ఉండి ఆయన కార్యాలు మనం చూడాలండి. హల్లెలూయా. మరి ఇక్కడ అయోమయంలో పడిపోయిందండి. దేవుడు కుమారుడు నీకు ఆ గర్భాన్ని పుడుతున్నాడు, మెస్సియా పుడుతున్నాడు, ఆయన యూదుల రాజుగా పుట్టబోతున్నాడు, రక్షకుడు పుట్టబోతున్నాడు నీ గర్భానని చెప్తే అయోమయంలోకి వెళ్ళిపోయిందండి. ఇక్కడ కన్య మరి మరియమ్మ గారికి కాదు ఆశ్చర్యపుట్టడం, నీ జీవితంలో కూడా అనుకోవచ్చు, ఇది ఎలాగాని, ఇది ఎలా సాధ్యం అనుకోవచ్చు. ఈ స్వస్థత విషయంలో దేవుడు నన్ను ఎలా స్వస్థతపరుస్తాడు, అసలు నేను స్వస్థత పొందుకుంటానా, అయ్యో నా క్యాన్సరే, అయ్యో నా కాలు ఇరిగిపోయింది, నాకు ఆరోగ్యం బాగాలేదే, మంచానికి పవి పరిమితమా నేను, నేను ఎలాగిది సాధ్యం ఎలాగాని అయ్యోమయ్యోలో నువ్వు పడచ్చు. అయితే దేవుడి దినం చెప్తున్నాడు కదా. అయితే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీతో వాటి విషయంలో నువ్వు చింతించుకు. చింతించే విషయంలో నువ్వు ఎంత చింతిస్తావో అంత బలహీనరాలు అవుతావు, బలహీనుడు అవుతావు తప్ప దాన్ని నువ్వు తగ్గించుకోలేవు. కాబట్టి నీ చింత యావత్తు ఆయన మీదే, నువ్వు కలవరపడకు. ఇది ఎలాగ సాధ్యం జరుగుతుంది, ఇది నేను ఎలాగ పొందుకోగలనని నువ్వేమొద్దు, ఊరికనే ప్రభువా నీ చిత్తం అయితే ఇది జరుగునుగాక. మరి అదే చెప్పింది చివరి మాట చూసుకుంటే, ప్రభు చిత్తమే నాలో జరుగునుగాక అంది. ఆమెనని చెప్పుకుంది. వెంటనే తన గర్భం పరిశుద్ధాత్మ నిండుకొని కమ్ముకొని తన గర్భంలో శిశువు పెరగడం జరిగిందండి. హల్లెలూయా.
నీవు కూడా ప్రభా నా జీవితంలో నీ చిత్తమే జరిగించు అని ఆమెను చెప్పుకో. దేవుడి చిత్తమే నీలో జరుగుతుంది. నువ్వెన్నో అనుకోవచ్చు, అవన్నీ జరగకపోవచ్చు. ఉదాహరణకి నేను చెప్తున్నానండి, ఉదాహరణ కాదు, రియల్గా నా జీవితంలో జరిగిన స్టోరీయే. నేను రెండు నెలల కింద ఇండియా వెళ్ళాను కదండి. ఎన్నో ప్లాన్లు వేసుకున్నాను, ఎన్నో అనుకున్నాను. లేదు, వెళ్ళగానే నేను ముప్పై తారీఖున దిగాను, ఒకటో తారీఖున హాస్పిటల్కి వెళ్ళాను. మరి ఐదో తారీఖు నేను ఐదో తారీఖున మూడో తారీఖున హాస్పిటల్లో జాయిన్ అయిపోయాను. ఇంకంతే వరుసని నాకు బ్లడ్ ఎక్కించడం, ఆపరేషన్ చేయడం, అలా మంచానికి పరిమితం అయిపోయాను. ఎన్నో ప్లాన్లు వేసుకున్నాను, ఏమీ కూడా నేను చేయలేకపోయాను. నేనేమి కూడా ఒకటే అనుకున్నాను, ఓహో ప్రభా ముత్తుల సంచుల్లోకి నన్ను తీసుకెళ్ళదు. అంటే ముత్తులు దిగిపోయే వరకు, అంటే చూడండి ఈ లోకంలో అంత దమ్మమే, అందులో నేను పడిపోకుండా ఆయన రెక్కలతో నన్ను కాపాడాడండి. నేను చాలా ఆలోచించేసుకున్నాను, ఇక్కడికి వెళ్ళిపోవాలి, అక్కడికి వెళ్ళిపోవాలి, ఎన్నెన్నో అనుకున్నాను. ఏది కూడా ఒక్కటి కూడా చేయలేకపోయాను నేను. అలాగే పాటలు పాడాలి, పాటల పుస్తకాలు తెప్పించుకోవాలి త్వరగా, అంటే పాటల పుస్తకాలు ఉన్నాయి, దేవుడు నాకు ఇచ్చిన తలంతులు పాటల పుస్తకాలు అయిపోవాలి, ఎన్నో అనుకున్నాను. దేవుడు అది ఇప్పుడు సమయం కాదని ఆపాడండి. మనం ఎన్నెన్నో అనుకుంటాం, అనుకోవడం తప్పులేదు అనుకోవచ్చు, కానీ అందులో ఎంతవరకు దేవుడి చిత్తం ఉన్నదో కనిపెట్టాలండి. నేను అనుకునేదాన్ని మళ్ళీ నైటు ప్రేయర్ చేశాను, ప్రభు ఇది నీ చిత్తం కాకపోతే తొలగించు ప్రభా, ఇది నీ చిత్తం అయితే సిద్ధింపు చేయి తండ్రి. ఇదే ప్రేయర్ అండి, నేను ఇదే ప్రేయరు. అంతేకాకుండా మళ్ళీ లో మేము కొంత లోన్ పెట్టుకున్నాం, ఆ లోన్ విషయంలో కూడా ఇలాగే ప్రేయర్, ప్రభా నీ చిత్తం అయితే మాకు దయచే ప్రభా. దాని విషయంలో ఇసుకులు కోపాలు ఎన్నో ఉన్నాయి, అయినా సరే ప్రభు చిత్తం కొరకు కనిపెట్టుకునే వాళ్ళమండి. నేను అప్పుడు అనుకున్నాను, తర్వాత ప్రభా నేను తర్వాత మళ్ళీ కోలుకున్నాను కదా, బయట అడుగు పెట్టేటప్పటికి మళ్ళీ జ్వరం వచ్చేసింది. జ్వరం వస్తే ప్రభా ఇది నీ చిత్తం కాదేమో, ఇంక నేను ఈ గదికి ఇలాగుండి నిన్ను స్తుతించుకోవడం నీకు ఇష్టమేమో, నీ చిత్తమే నాలో జరిగించేయని అలాగే ప్రార్థించుకున్నానండి. ఎక్కడికి వెళ్ళలేదు. వచ్చేటప్పుడు షాపింగ్ చేసుకున్నాం, చర్చిలకు వెళ్ళాం, తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చేసానండి. నా జీవితంలో ఎళ్ళకెళ్ళకి వెళ్తున్నాను నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వీళ్ళింటికి వెళ్ళాలని ఆశ ఉంటుంది కదండి. కానీ నేను ఆశపడ్డాను, కానీ నా యేసయ్య ఆశపడలేదండి. నా యేసయ్య ఆశపడి ఉంటే నా జీవితంలో జరుగునండి. కానీ నేను ఎవరి చేతిలో ఉన్నానండి? ఆయన చేతిలో ఉన్నాను. అందుకే సాతాను నన్ను ఆయన కంచెలోంచి నన్ను బయటికి తీసుకురాలేకపోయాడండి. హల్లెలూయా. కొన్ని కొన్ని కోపాలు ఉన్నాయండి, కొన్ని కొన్ని ఇది ఎలా జరుగును అనుకున్నాను, కానీ అన్నీ నా జీవితంలో విజయవంతంగా నన్ను నడిపించాడండి, నా పక్షా నుండి నడిపించాడండి. హల్లెలూయా. మరియ పక్షాన కూడా దేవుడే ఉన్నాడండి. ఎన్నో నిందలండి, ఎన్నో అవమానాలు. యోసేపు ప్రదానం చేయబడిన మరియమ్మ ప్రదానం చేయబోయే మరియమ్మ మరి విడిచిపెట్టేయాలని అనుకున్నాడు. యోసేపుతో కూడా దేవుడు మాట్లాడి అక్కడ వారిద్దరిని ఒకటి చేశాడండి. వివాహంలో దేవుడు తోడుగొన్నాడు. అంతే కదండి, ఎన్ని అవమానాలు, కన్ని గర్భం ధరించిందంటే ఎన్ని మాటలు, అన్ని అవమానాలు కూడా దేవుడు ఆవిడ్ని దీ వర్ధిల్ల చేశాడండి. మరి ఎక్కడైనా సరే ఆవిడ తర్వాత సర్వోన్నతుడు పుట్టినప్పుడు మరి ఆయన ప్రసంగాలు చేస్తున్నప్పుడు నిన్ను కన్న గర్భము ధన్యమయును అని అని చెప్తారు కదండి. బైబిల్లో మనం చూస్తాం. ఇదే లూకా సువార్తలో ఆయన మరి కొండ మీద ప్రసంగం చేయనప్పుడే కాదు, ఆయన అనేక ఆశ్చర్యకాలు చేస్తున్నప్పుడు కొంతమంది చూసి ఆ మాట చెప్తారు, ఎంత ధన్యురాలైందని గొప్ప సాక్షిగా నిలబెట్టాడండి. ఇది ఎలా జరుగును అని ఆశ్చర్యపోయింది. నీ జీవితంలో నా జీవితంలో కూడా ఆశ్చర్యపోయిన కార్యాలు ఉండొచ్చు, కానీ నువ్వెన్నో ఊహించుకోవచ్చు, నువ్వు ఊహించుకో, కానీ అది ఎంతవరకు పరిమితం అంటే దేవుడు చిత్తమైతేనే జరుగుతుందని ఊహించుకో. దేవుడి చిత్తం కాంది నీ దగ్గరికి రాదని అనుకో. ప్రభా ఇది నీ చిత్తం అయితే నాలో జరుగును గాక అని ప్రతిరోజు ప్రార్థించుకోండి. ఇందాక చెప్పాను కదండి, షార్ట్ కట్లో నా సాక్షకం నా జీవితంలో అదే జరిగిందండి. నేను దేవుణ్ణి అడిగాను, ప్రభా నా నేను ఒకవేళ తప్పుపోయే అవకాశాలున్నా తప్పుపోకుండా నీ కంచెలోంచి జారిపోకుండా ఇదిగో నేను ఇండియా వెళ్తున్నాను, నువ్వే నన్ను కాసుకో, తొందరపాట్లు ఏమీ నాలో రానీకయ్యా అని ఇలాగ నేను ప్రార్థన చేసుకున్నానండి. ఆ ప్రార్థన దేవుడు ఆలకించి నన్ను ఏ కోసం కూడా తప్పుపోకుండా ఆయన చేతిలో దాచుకున్నాడండి. నిజంగానే ఎంతగా దేవుడు నన్ను కాసాడో అది ఊహించలేనండి. ఆయన ప్రేమ అవధుల్లేగా నేను ఆయనకి ఏమిచ్చి కూడా ఆయన రుణం నేను తీర్చలేనండి. ఆయనకి నేను నమ్మకంగా జీవించాలని నా కోసం ప్రార్థన చేయండి, మీకోసం నేను ప్రేయర్ చేస్తాను. అలాగే మీరు కూడా దేవుడి విషయంలో నమ్మకంగా ఉండండి. ఆయన మీ జీవితంలో గొప్ప ఆశ్చర్యకార్యం చేస్తాడు. ఆయన చేతిలోంచి ఆయన మందలోంచి తప్పిపోకుండా ఎప్పటికప్పుడు ఆయన మందలో ఉండేలాగా మీరు భద్రపడండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకుని అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.